మంత్రి రోజా తమిళనాడు రాజకీయాల్లోకి అడుగుపెట్టాలని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు సమాచారం. తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకే పార్టీలో ఆమె చేరే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నగరి టికెట్ ఇచ్చినా కూడా రోజా గెలవకపోతే ఇక డీఎంకేలోకి వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నారట. అయితే ఏపీలో గెలవాలని లేదా అసలు ఏపీ రాజకీయాల్లోనే ఉండకూడదని ఫిక్స్ అయినట్లు రోజా సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. రోజాకు తమిళనాడులో నటిగా మంచి గుర్తింపు ఉంది. డీఎంకే పార్టీ ఆమెను ఆహ్వానించి టికెట్ ఇచ్చి పోటీ చేయమంటే మంచి మెజార్టీతోనే గెలిచే అవకాశం లేకపోలేదు. అధికారంలో మంత్రి స్థానంలో ఉంటేనే ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇక రానున్న ఎన్నికల్లో ఒకవేళ ఓడిపోతే ఆ బాధను అవమానాన్ని భరించే శక్తి రోజాకి లేదట. అందుకే ఏపీ రాజకీయాలను పూర్తిగా పక్కన పెట్టాలని అనుకుంటుందట. రెండు వేల ఇరవై రెండులోనే తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ తో రోజా ఒకసారి భేటీ అయ్యారట. రోజా వస్తానంటే స్టాలిన్ టికెట్ ఇచ్చేందుకు కూడా రెడీగా ఉన్నారని, టికెట్ ఇవ్వకపోయినా ఆమె స్థాయికి తగ్గట్లు మంచి స్థానాన్ని కల్పించేందుకు కూడా వారు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.